Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి అయిన శుక్రుడు ఈ సంవత్సరంలో మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో తొమ్మిది, పది, పదకొండు స్థానాలలో సంచరిస్తున్నాడు. ఈ మూడు స్థానాలు శుభస్థానాలు అయిన కారణంగా ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు ఉద్యోగం రాలేదో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. అలాగే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం పదకొండవ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. అందువల్ల ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు అలాగే వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారికి ఐదవ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. కేతువు ఐదవ స్థానంలో సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల ప్రేమికులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఎదురవుతాయి. అలాగే వృషభ రాశి వారికి పన్నెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క సంచారం కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అలాగే జీవిత భాగస్వామికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి పన్నెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా వారితో వ్యాపారం చేసే భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఈ సమయంలో అనవసరమైన విషయాలను పట్టించుకోకుండా మీ జీవిత భాగస్వామితోటే అలాగే మీ వ్యాపార భాగస్వామితోటి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. అలాగే మార్చి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు పన్నెండవ స్థానంలో ఉన్న గురు గురుగ్రహం మే నెల నుంచి ఐదవ స్థానంలోకి రాబోతున్నాడు. అందువల్ల ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం లేదో వారు ఈ సమయంలో ప్రయత్నాలు చేయడం వల్ల వారికి తప్పనిసరిగా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి మే నెల నుంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ సమయంలో ఇప్పటి వరకు మీ కుటుంబ సభ్యులకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి జూలై నెల నుంచి శని భగవానుడు వక్రగతి చెందడం వల్ల డిసెంబర్ నెల వరకు వీరికి ప్రతి విషయం కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో ప్రతిరోజు శని భగవానుడికి తైలాభిషేకం చేయడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.